జై ముదిరాజ్! జై ముదిరాజ్!
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
ఈరోజు రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ముదిరాజ్ బిడ్డ అయినటువంటి వాకిటి శ్రీహరి అన్న గారికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఈరోజు మా రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో, సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, మరి ఫిషరీస్ ఆధ్వర్యంలో, అన్ని సంఘాల కుల నాయకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు వారికి కృతజ్ఞత తెలుపుచున్నాం. అదే రకంగా మరి ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు బహిరంగ సభలో ఖచ్చితంగా మీ ఎంట మేము ఉంటాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి, ఆగస్టులోనే చేస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది. అదే తరహాలో మరి ముదిరాజ్ బిడ్డ అయినటువంటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వడం చాలా గర్వకారణం అని చెప్పి మరి మా రాజన్న సిరిసిల్ల సంఘం తరపున కాంగ్రెస్ ప్రభుత్వానికి, మరి వారి మంత్రివర్గ సహచరులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి కేకే మహేంద్రన్న గారికి, ఆది శ్రీనన్న వారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, మా ఉమ్మడి జిల్లా మంత్రులైన అందరికీ కూడా మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ రానున్న రోజుల్లో మరి ఏదైతే రిజర్వేషన్ ఉందో, 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో ముదిరాజులకు కూడా సమాన హక్కులు కల్పించాలని చెప్పి స్థానిక సంస్థల్లో ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇవాళకి చూస్తే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ఇంకా కూడా ఫిషరీస్ చేపలు కూడా ఇప్పటి వరకు వేయడం లేదు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తొందరలో చేపలు వేయాలని చెప్పి కూడా వాళ్ళు చేపల పిల్లలు పెంపకం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ BCD నుంచి ఏకు మార్చాలని చెప్పి మీరు ఆనాడే చెప్పారు, కామారెడ్డిలో చెప్పడం జరిగింది. అదే తరహాలో BCD నుంచి ఏ వరకు మార్చాలని కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మేము ముఖ్యమంత్రి రెడ్డి గారిని మేము మా సంఘం తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం. ఎందుకంటే ఇలా మా పిల్లలను చూసుకుంటే 500, 600 మార్కులు వచ్చినప్పటికి కూడా వాళ్ళకి ఇలా రిజర్వేషన్ లేక ఇలా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా దీన్ని అమలుకు తేవాలని చెప్పి BCD నుంచి ఏ వరకు అని మా సంఘం తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం. ఇలా మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి ఇప్పటి వరకు కూడా మా సంఘం తరపున, అన్ని సంఘాల తరపున మేము ఒకటే తెలియజేస్తున్నాం. మా రాజన్న సిరిసిల్ల జిల్లాకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా సంఘం తరపున, మా జిల్లా తరపున మిమ్మల్ని అడుగుతున్నాం. ఎందుకంటే ఇవాళ ఇప్పటికి ఇలా ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం కాబట్టి మేము అడుగుతున్నాం. ఇప్పటికీ మా సిరిసిల్ల జిల్లాలో జ్యోతిరావు పూలే విగ్రహం లేదు. మొన్నటికి మొన్ననే పొన్నం ప్రభాకర్ గారు జ్యోతిరావు పూలే పెట్టాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ ఏది మన అంబేద్కర్ దగ్గర కూడా పెట్టాలని చెప్పి కూడా మా నాయకులు, మా విప్పు గారు, మా మహేంద్రన్న గారు, కాంగ్రెస్ నాయకులు కూడా దాన్ని తీసుకొచ్చిన సందర్భం వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే BCD నుండి ఏకు మార్చాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు మరొక్కసారి మా సిరిసిల్ల సంఘం తరఫున మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, మరి వాకిటి శ్రీహరి అన్నకు, మరి వారందరికీ కూడా ప్రెస్ మిత్రులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇంతటికి సంవత్సరం ముగిస్తున్నాం.